అందరికీ వందనాలండి. ఒక పాట పాడుకుని దేవుని నామాన్ని స్తుతించుకుందాము. సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు, సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు, సర్వము నెరిగిన సర్వేశ్వరునికి, సరిహద్దులు లేని పరిశుద్ధునికి, సర్వము నెరిగిన సర్వేశ్వరునికి, సరిహద్దులు లేని పరిశుద్ధునికి, సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు. పునరుత్థానుడే జయశీలి మృతిని జయించి లేచినాడే, పునరుత్థానుడే జయశీలి మృతిని జయించి లేచినాడే, శ్రేష్టమైన పునరుత్థాన ఫలమునిచ్చినాడే, నాకై అతి త్వరలో మహిమలో త్వరగా రానయ్యున్నవాడే, నాకై అతి త్వరలో మహిమతో రానయ్యున్నవాడే, సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు, సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు. హల్లెలూయా.
హల్లెలూయా. ప్రభునందున్న ప్రియ మరి దండగర గ్రామస్తులందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మాటలు చెప్తున్నాను. ఏమిటి ఆ మాటలు అంటే, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం పరలోకంలో ఉన్న దేవుడు పరలోకాన్ని విడిచిపెట్టి నీ నా పాపముల నిమిత్తం నన్ను నిన్ను రక్షించి ఆయన సృష్టించిన పరలోకానికి నువ్వు నేను చేరుకోలేకపోతున్నాం కాబట్టి ఒళ్ళంతా ఇసంతో నిండిపోయి పాపంతో నిండిపోయిన మనందరి పాపాలు తీయడం కోసం, మన పాపాలు వెరగొట్టడం కోసం, మన పాపాలను తొలగించడం కోసం, పాప శిక్ష నుంచి విడుదల కలిగించడం కోసం ప్రతి గ్రంథంలో కూడా రాస్తున్నాయి. ఆయన పరలోకంలో ఉన్న దేవుడు పరలోకాన్ని విడిచిపెట్టి మనుషులందరి పాప పరిహారార్థమై మనుషుల్లో మనుషుడుగా పరిశుద్ధమైన కన్యగర్భంలో పవిత్ర పరిశుద్ధాత్మ ద్వారా జన్మిస్తాడు. తల్లిదండ్రి కలిగి లేకుండా ఆయన పుట్టి ఆయన రక్తం కారితేనే కానీ ఈ భూమి మీద ఉన్న ప్రజల యొక్క పాపం పోదు అని దాని మా దాని అర్థం. అంటే సర్వ పాప పరిహారం అని మన భాషలో రాశారు. సర్వ పాప పరిహారం రక్త ప్రోక్షణం ఆవశ్యకం తద్ రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. అంటే పరలో సర్వలోకంలో ఉన్న ప్రజల యొక్క పాపాలు పోవాలంటే మన దేశం కాదండి, అన్ని దేశాల్లో ఉన్నవాళ్ళండి, ప్రపంచంలో ఉన్న ప్రతి దేశంలో ఉన్న జనాల యొక్క పాపాలు పోవాలంటే మన భాషలో రాశారు. అది పాపాలు పోవాలంటే పరలోకంలో దేవుడే పరలోకాన్ని విడిచిపెట్టి భూలోకంలో పరిశుద్ధమైన కన్యగర్భంలో తల్లిదండ్రి కలిగి లేకుండా పుట్టి ఆయన ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి మూడున్నర సంవత్సరాలు సువార్త ప్రకటించినప్పుడు ఆ మాటలు చెప్తున్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవరు కూడా పరలోకం చేరుకోలేరని. నిజంగా మేము కూడా ఒకప్పుడు ఈ మాట ఏంటంటే చీ అని ఎద్దేవా చేసేవాళ్ళం, తూ అని ఉమ్ము చేసేవాళ్ళం. తర్వాత తర్వాత తెలిసింది ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద సైంటిస్టులు, పెద్ద పెద్ద పరిశోధకులు మన దేహంలో ఉన్న ఆత్మ ఎవరు పెట్టింది దీపం అని ఆలోచన పెడత మొదలుపెట్టారు. నిజంగా ఈ మంటి దేహం మంటిలో కలిసిపోతుంది, మన ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతుందని పరిశోధన చేస్తే ఎన్నో గ్రంథాలు చేశారు. ఎన్ని గ్రంథాలు చేసినా సరే దాంట్లో పర్టిక్యులర్గా లేదు. కాకపోతే ఈ బైబిల్ గ్రంథంలో మాత్రం మొదటి నుంచి చివరి వరకు కూడా యాజకీజుగా చక్కగా రాస్తుంది. నరుడి ఆత్మ యెహోవా పెట్టిన దీపం అని లేఖన వాక్యం సెలవిస్తుంది. ఆయన మన ఆయన నేల మట్టిని తీసి ఆయన స్వరూపంలో ఆయన పోలిక చొప్పున నరుడు చేసి వారి నాలుక రంధ్రంలో జీవవాయువుగా నరుడు జీవించే ఆత్మ అయ్యాడని వాక్యం సెలవిస్తుంది. అలా ఆ నరుడు జీవించే ఆత్మ అయిన మనిషి మరి పాపంలో పడిపోయి, శాపంలో పడిపోయి దేవుని రా దేవుడు సృష్టించిన పరలోకానికి వెళ్ళాక నాశనానికి చీడకి పీడకి వెళ్ళిపోతూ ఎలా వెళ్ళిపోయారంటే వాళ్ళు ఇష్టానుసారం వచ్చినట్టు తిరుగుతున్నారు. కాబట్టి నీ నా పాపము నిమిత్తం ఆయనే పుట్టి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆయన చెప్పారు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవరు కూడా పరలోకానికి చేరుకోలేరని. ఈ మాటలు మేము కూడా ఒకప్పుడు బాగాలేదనుకున్నాం, కానీ తర్వాత తింటేనే కానీ రుచి దిగితేనే కానీ లోతు తెలియనట్టుగా మేము కూడా ఒకసారి ఆలోచించాం. ఈ మాటలో ఏదో అర్థం ఉన్నట్టు ఉందని మేము కూడా ఆలోచించి తప్పుగా ఉండదేమో కానీ బైబిల్ చదివితే బాగుంటుందని చదివి ఆ తర్వాత నేర్చుకుంటే ఇందులో రాసిందే కరెక్ట్గా కనిపించింది. బైబిల్లో పెద్ద పెద్ద మేధావులు, ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద మేధావులు అందరూ కూడా ఈ మాటలు ఒప్పుకున్నారు. ఈయనే నిజమైన దేవుడు అన్నారు. ప్రతి భాషలో రాసున్న ఆ మాటలన్నీ కూడా, మన భాషలో రాసున్న మాటలన్నీ కూడా క్రోడీకరించుకుంటే ఈయనే నిజమైన దేవుడు, ఈయనే మనుషులందరి పాప పరిహారార్థమై పుట్టాడని అందరికీ అర్థమైపోయింది. నీ తల నా తల చేసిన పాపానికి ఆయన తల మీద ముళ్ళ కిరీటం పెట్టించుకున్నాడు. నీ వీపు నా వీపు చేసిన పాపానికి ఆయన వీపు మీద ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలతో నాలుగు వందల అరవై ఎనిమిది సార్లుగా జన్మించుకుని నీ కాళ్ళు నా కాళ్ళు చేసిన, నీ చేతులు నా చేతులు చేసిన పాపాలకు ఆయన చేతులు కాళ్ళకి మేకులు కొట్టించుకుని ఆయన డొక్కలు బల్లి పొడి పొడిపించుకుని పంచికాయ రక్తంతో ఆకాశం, గాలి, నిప్పు, నీరు, భూమి అనే పంచకభూతాలు జయించి ఆకాశం పైన పరలోకానికి మనం చేరేలాగా, ఆకాశం పైన పరలోకానికి చేరేలాగా, భూమి కింద ఉన్న పాతాళానికి వెళ్లకుండా మనందరికీ ఆయన చేసిన సిలువ త్యాగం ద్వారా వచ్చిన రక్షణను ఆస్వాదించడానికి మీరు కూడా సిద్ధంగా ఉంటే మంచిది. మాకు తెలియనప్పుడు మేము కూడా అలాగే అన్నాం, తెలిసింది కాబట్టి ఇప్పుడు ఆయనే దేవుడని నమ్మాం. అందుకని ఆయన మీరు కూడా నమ్ముకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాం. మీకోసం ప్రార్థన చేద్దాం. కృపాకనికరం కలిగిన మా తండ్రి, నీ వందనాలు చెల్లించుకుంటున్నాను నాయన. చెప్పబడిన ప్రతి మాట ద్వారా ప్రభా ఈ ప్రాంతీయతో మాట్లాడండి, నాతో మాట్లాడినట్టుగా వాళ్ళతో కూడా మాట్లాడి ప్రభా ఈ సత్యం తెలుసుకుని వైపు తిరగడానికి సాయం చేయమని. తెలియని మేము ప్రభా మీరు చెప్పినట్టుగా ప్రభా ఎవరైతే నా ఆజ్ఞలు అనుసరించి నడుస్తారో వాళ్ళని నేను దూషిస్తాను, వారే పరలోకంలో బ-, బ-, బల బలంగా పొందుకుంటారన్నారు. కాబట్టి నమ్మి బాప్తిసం పొందిన వాడు నా రక్షించబడతాను, నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది, నమ్మిన వాని వల్ల అన్ని రకాల సూచకాలు చిహ్నాలు జరుగుతూ ఉంటారు తండ్రి. ఆయన ముఖ్యంగా మాకు పరలోక రాజ్యం కావాలి కాబట్టి పరలోక రాజ్య వారసులుగా మమ్మల్ని మీ రక్తంలో కడిగి మమ్మల్ని మీ సొత్తుగా మార్చుకున్నారు కాబట్టి ఈ నిజాన్ని అందరికీ తెలిసేలా సాయం చేసేలాగా మీ సువార్త దండయాత్రను ఎలా నడిపించినందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ జరిగిన ఈ కార్యక్రమం ద్వారా మీరే మహిమ ప్రభావం పొంది అనేకులకి నిజాన్ని తెలిపి అనేకుల్ని తట్టు తెప్పడానికి మా ప్రయత్నాన్ని సఫలపరచమని యేసు నామమున బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
ఆమేన్. అందరికీ వందనాలండి.
చెప్పండి.